Telangana samskruthisampradayalu టీవీ ప్రేక్షకులకు మదన్ గుప్తా నమస్కారాలు. మిత్రులారా, ఒక ప్రత్యేకమైన విషయాన్ని గురించి ఈరోజు మీతోటి మాట్లాడదలుచుకున్నాను. మనం సంస్కృతి సాంప్రదాయాలు అనగానే కుంభమేళాలు ఇవన్నీ మనకు గుర్తొస్తాయి. కానీ కుంభమేళ ఉత్తర భారతదేశంలో అతి ఘనంగా, అతి వైభవంగా జరుగుతుంది. అటువంటి కుంభమేళానే మన దక్షిణ భారతదేశంలో ఉంది అనే సంగతి ఎంతమందికి తెలుసు? ఓ రెండు వందల డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కూడా అటువంటి కుంభమేళానే జరిగేది. ఇది కేరళలో జరిగేది. టిప్పు సుల్తాన్ దాడుల వలన, ఆ తర్వాత మన ఆంగ్లేయుల పరిపాలనలో ఇవి ఆ సాంప్రదాయం పూర్తిగా అడుగంటిపోయింది. మళ్ళా జునా అఖాడా మహామండలేశ్వరులు దానిని పునరుద్ధరించడానికి నడుం కట్టారు. అయినా మన దౌర్భాగ్యం ఏమిటంటే kerala అండ్ తమిళనాడు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి నాస్తిక ప్రభుత్వాలు. అక్కడ హిందూ ధార్మికతకు, హిందూ సంప్రదాయాలకు విలువ లేదు. అటువంటి చోట ఈ మాఘమేళా అంటారు దీన్ని. దీన్ని మళ్ళా పునరుద్ధరించడానికి నడుం కట్టారు. అయినా సరే అనేక అడ్డంకులు అక్కడ ఎదురవుతూ ఉన్నాయి. kerala ప్రభుత్వం ఎవరిని బయట వాళ్ళని అక్కడికి రానీయకుండా, భారత నది అని ఒకటి ఉన్నది అక్కడ, ఆ భారత నదిలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. జనవరి పదహారున ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా ఈ కార్యక్రమం కొనసాగుతుంది, ఈ మేళా కొనసాగుతుంది. అది చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఒకనాటి కాలంలో అక్కడ ప్రతి సంవత్సరం ఈ మాఘమేళా జరిగేది. అక్కడ పిండ ప్రదానాలు చేసేవాళ్ళు, అక్కడ అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవి, అక్కడ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ జరిగేది. అక్కడ అనేక రకాలైనటువంటి మన భారతీయ ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉండేవి. కానీ మనం మన పాలనను తీసుకెళ్ళి నాస్తికుల చేతిలో పెట్టాం. దీనివలన మనం ఏం కోల్పోయాము అనేది ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. దేవాలయాలు వాళ్ళ గుప్పెట్లో ఉన్నాయి. మన సంస్కృతి మన సంస్కృతి సాంప్రదాయాలకు మూల కేంద్రం అయినటువంటియే వాళ్ళ చేతుల్లోకి వెళ్తే నాస్తికుల చేతుల్లో దేవాలయాలు ఉండడం అనేది ఎంత హాస్యాస్పదమైనటువంటి విషయమో మీరు అర్థం చేసుకోండి. సెక్యులర్ అనేటటువంటి ముసుగును మనకు వేసి ప్రభుత్వాలు సెక్యులర్, ప్రభుత్వాలు సెక్యులర్ ఎట్లా సెక్యులర్ అవుతాయి? వాళ్ళ ప్రధానమైనటువంటి నేచరే నాస్తికత్వం అయినప్పుడు ఆస్తికులమైనటువంటి మన ధర్మాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ నిలబడతాయి? ఈ మాఘమేళ కేరళలో ఏదైతే జరుగుతూ ఉందో ఇప్పుడు అక్కడ ప్రభుత్వం బయట వాళ్ళను అక్కడికి రాకుండా అడ్డుకుంటూ ఉంది. పర్యావరణం పేరుతో లేదు అనేక రకాలైనటువంటి సాకులు చెప్పి అక్కడ మన సాంప్రదాయాలు మనం ఆచరించుకోకుండా అడ్డుకుంటున్నాయి కేరళ ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వాలు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మన సాంప్రదాయాలను, మన సంస్కృతిని మనం కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రతి హిందువు తనదైనటువంటి శౌర్యాన్ని చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇది ఓన్లీ విషయం మీకు చెప్పడానికి నేను చేసిన ప్రయత్నం. ధన్యవాదాలు. జై హింద్, జై మా భారతి.